ఎవరైతే 20 సంవత్సరం, 30 సంవత్సరం కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసిర్రు, వాళ్ళకి పని ఇవ్వకుండా ఎవరైతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి మీరు పని ఇచ్చారు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? కానీ ఇట్లా జరుగుతూ ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం, లాభం కాదు. మేము మీడియా ద్వారా తెలియపరచడం ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కాకుండా లాభం కావాలంటే సార్, పెద్ద మనిషి అందరు కలిసి ఎవరైతే సీనియర్ ఉన్నారో, జూనియర్ ఉన్నారో, ఎక్కడైతే వర్క్ కావాలా కూర్చుండి మాట్లాడి డివైడ్ చేస్తే బాగుంటది. ఏంటే ఇది 40 కాదు, మేము డెవలప్మెంట్కి ఎత్తరం కాము, కానీ 40 కాదు, 40 కోట్లు వచ్చినా మాకు ఓకే, డెవలప్మెంట్ కావాలి. కానీ అలా అది కాకుండా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త ఎవరు జెండా మోసిరు వాళ్ళకి గుర్తించి వాళ్ళకి అడగకుండా నిన్న మొన్న వచ్చి వాళ్ళకి మీరు పని చేసి ఇచ్చారు, అది కరెక్ట్ కాదు మేము అనుకుంటున్నాం. ఇది మా స్టేట్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం సార్. దీన్ని కొంచెం ఒక శ్రద్ధ చూపించి జర ఏదైతే ఉందో ఇట్లా కాకుండా సీనియర్ కార్యకర్తకి జర ఒక గుర్తించాలని మేము కోరుతున్నాం.